అనగనగా ఒక అడివిలో ఒక పెద్ద వృక్షముండేది ఆ వృక్షంలో చాలా పిట్టెలు పక్షులు గూళ్లు కట్టుకుని సంతోషంగా ఉండేవి వృక్షం వాటికి గాలి చలి ఎండా తగలకుండా కాపాడేది ఒకరోజు ఆకాశమంతా మబ్బు పట్టి హోరున వర్షం కురిసింది అడివంతా తడిసిపోయింది వృక్షం పక్కనే ఆడుకుంటున్న కొన్ని కోతులు వానలో గడగడ వణుకుతున్నాయి వాటిని చూసిన పక్షులు నవ్వుతూ వాటితో వెటకారంగా మాట్లాడేయి మేము ఇంత చిన్నగా ఉన్న మా ముక్కులతో గడ్డి చితుకులు సమకూర్చుకుని గూళ్లు కట్టుకున్నాము మీకు రెండు కాళ్ళు చేతులున్నా మీరు ఇల్లు కట్టుకోలేదని ఎగతాళి చేశాయి మూర్ఖులైన కోతులకు చాలా కోపమొచ్చింది అవి గబగబా చెట్టునెక్కి ఆ పక్షుల గూళ్లను చేశాయి ఆకులను కొమ్మలను విరిచేసి చెల్లాచెదురు చేశాయి గూళ్లల్లోని గుడ్లు పగిలిపోయాయి పక్షుల పిల్లలు భయంతో ఏడుపునందుకున్నాయి అంతానాశనం చేసి కోతులు వెళ్లిపోయాయి రూపుమాపైపోయిన గూళ్లు చెట్టు వాటితో పగిలిపోయిన వాటి గుడ్లను చూసి అయ్యో అనుకున్నయి పక్షులన్నీ అనవసరంగా మనకు సంబంధం లేని విషయంలో తలదూర్చామన్న నీతి తెలుసుకుని పశ్చాత్తాపడ్డాయి